Hello guys, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే బెండకాయ పులుసు. అలాంటి పులుసులు ఏదైనా కానీ నైట్ అయినా ప్రిపేర్ చేసుకోవాలి, లేదా తినే ఓ 4 to 5 hours ముందైనా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా కర్రీ కన్సిస్టెన్సీగా రావాలంటే వీడియోని పూర్తిగా అయితే చూడండి. ఇప్పుడు ఇది తయారు చేసే విధానాన్ని అలాగే పదార్థాలను అయితే చూసేద్దాం. ముందుగా బౌల్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసుకుందాం. దీన్ని ఒకసారి వాష్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసి నాననిద్దాం. ఇక్కడ నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ని తీసుకున్నాను, అలాగే ఒక 4 పచ్చిమిర్చిని కూడా. ఇలా ఆనియన్ని మూన్ మూన్ షేప్గా అయితే కట్ చేసుకోండి. అలాగే మిర్చిని 1/3గా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీకి కావాల్సిన బౌల్ని అయితే పెట్టుకుందాం. పులుసులకు ఎప్పుడు కానీ ఒక వెడల్పు గిన్నెనే తీసుకోవాలి. గిన్నె వేడయ్యాక నేను ఇందులోకి ఒక 2 పావుల నూనెనైతే వేసుకుంటున్నాను. నూనె మంచిగా కాగాక అందులోకి ఆవాలు జీలకర్రని వేసుకోవాలి. అవి చిటపటలాడుతున్నప్పుడు అందులోకి కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసుకుందాం. ఆనియన్స్ 2 నిమిషాలు వేగాక అందులోకి మిర్చిని వేసుకుందాం. అలాగే ఓ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఓ టేబుల్ స్పూన్ అల్లాన్ని అయితే వేసుకొని పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకుందాం. ఇక్కడ అల్లం వీటన్నిటిని ఒక స్మూత్ టెక్స్చర్లా అయితే చేస్తుంది. ఇలా ఒక నిమిషం కలిపాక ఇందులోకి కరివేపాకునైతే వేసుకుందాం. కరివేపాకు అనేది ఒక ఆప్షన్ లాగా. ఇక్కడ నేను బెండకాయల్ని 10 నుంచి 12 మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని కర్రీలోకి అయితే వేసుకుందాం. ఈ మిశ్రమాన్ని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. దీన్ని ఒక 5 నిమిషాలు చక్కగా ఉడకనిద్దాం. లిడ్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూస్తే ముక్కలు బాగా స్టీమ్ అయ్యి ఉంటాయి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకుందాం. దీన్ని ఒకసారి చక్కగా కలిపి ఒక 2 నిమిషాలు ఉండనివ్వాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు అయితే నాని ఉంటుంది. ఇప్పుడు దాని రసాన్ని అయితే కర్రీలోకి అయితే వేసుకుందాం. అలాగే ఒక గ్లాస్ వాటర్ని కూడా వేసుకుందాం. ఈ పులుసును ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి మసలనిద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత దీన్ని సిమ్లో పెట్టి ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారాన్ని అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే వేసుకుందాం. ఇందులోకి జీరా పౌడర్ని అయితే వేసుకున్నాను. నేను ఇక్కడ మెంతి పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే మెంతుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఒకసారి చక్కగా కలుపుకొని మరో 5 నిమిషాలు మసలనిద్దాం. అది అలా మసులుతుండగా మనం కొత్తిమీరని అయితే చిన్నగా కట్ చేసుకుందాం. ఒక స్పూన్ వేయించిన ధనియాలని తీసుకొని మంచిగా దంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే పులుసు బాగా మరిగి ఉంటుంది. ఇలా బెండకాయ పులుసు అనేది ఒక మంచి కన్సిస్టెన్సీకి వచ్చాకే ఇందులోకి ముందుగా దంచిన ధనియాల పొడిని అయితే వేసుకుందాం. ఇంకా లాస్ట్లో మనం చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసుకుందాం. దీన్ని ఒకసారి చక్కగా కలుపుకొని మరో 2 నిమిషాలు ఉడకనిద్దాం.
అంతే, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా మన బెండకాయ పులుసు అయితే రెడీ అవుతుంది. దీన్ని నైటే ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ కనుక తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కన్సిస్టెన్సీ అయితే చూస్తున్నారు కదా, ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.